మొత్తం కంప్లీట్గా చూడండి.
వాళ్ళ భాగస్వామ్య పార్టీ అయినటువంటి ఎంఐఎం తోటి ప్రశ్న అడిగించుకొని ముఖ్యమంత్రి గారు అమూల్యమైనటువంటి 20 నిమిషాల అసెంబ్లీ సమయాన్ని ఒక ఎంఐఎం పార్టీ సభ్యునికి సమాధానం ఇచ్చడం లోపల స్పందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హైడ్రాల ఇల్లు కోల్పోయిన వాళ్ళను, లేకపోతే మూసీల ఇల్లు కోల్పోయి గుండె ఆగిపోయిన వాళ్ళను, లేకపోతే మూసీలను హైడ్రాలను ఇల్లు కూలగొడుతుంటే చచ్చిపోయింది అన్నటువంటి పేదోళ్లను పరామర్శించడానికి కాంగ్రెస్కి, కాంగ్రెస్ నాయకులకి టైం ఎందుకు దొరకలేదనేది ఇప్పుడు బేసికల్గా సమాజం నుంచి వచ్చి ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్న. ఇప్పుడు రేపు బీజేపీ ధర్నా ఉందని ప్రకటించింది అనుకోండి, లేదా బీఆర్ఎస్ ధర్నా ఉందని ప్రకటించింది అనుకోండి, పొద్దుగల 6 గంటల వరకే మా ఇంటి ముందుకు వచ్చి ప్రివెంటివ్ అరెస్టులు అని చెప్పి పోలీసు వాళ్ళు వ్యాన్లు పెట్టి బ్యారికేడ్లు పెట్టి మమ్మల్ని ఇంటిలోంచి బయటికి రాకుండా ఆపుతారు కదా కళ్యాణ్ గారు. మరి అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారికి సంధ్యా థియేటర్ యాజమాన్యానికి పర్మిషన్ ఇవ్వకపోతే ఇదే సిపి సివి ఆనంద్ గారిని నేను అడుగుతున్నా మీ ద్వారా సూటి ప్రశ్న, ఎందుకు అల్లు అర్జున్ గారిని గేటు దాటే కంటే ముందు ప్రివెంటివ్ అరెస్ట్ చేయలేదు?